ప్రభాకర్ రెడ్డి, నీ అంత ఆస్తి నా దగ్గర ఉంటే రైతులకు మంచి చేసిన పెద్ద పొలం నాకు మా అమ్మ నాయన ఇచ్చారు, నా పుట్టుకి ఇచ్చారు. నీ దగ్గర వందల కోట్ల ఆస్తి ఉంది, నీ దగ్గర బిజినెస్ పరంగా ఉంది, నేను కాదంటలేను. నేను కూడా బిజినెస్ పరంగా వందల కోట్లు వేల కోట్లు సంపాదించిన నేను పనిచేస్తా. నాకు మా అమ్మ నాయన అట్లాంటి పుట్టుకి ఇచ్చింది నాకు. మా అమ్మ జమాయమ్మ, మా అయ్య జగ్గారెడ్డి అసలు పుట్టుకే నాకు ఇచ్చిర్రు. రేపు గఫ్లత్లో రేపు నా టైం బాగుంటే బిజినెస్ పరంగా 1000 కోట్లు సంపాదించిన మళ్ళీ అది పనిచేస్తా. నా కూతురుకో కొడుకుకో ఇయ్యి అట్లా. నువ్వు ఎక్కడ తట్టుకుంటావా నా క్యారెక్టర్ని? నీ జీవితం ఎంత, నీ బతికెంత, నీ లెక్కెంత, నీ వ్యవహారం ఎంత? నా వ్యక్తిత్వం ముందు, నా జీవితం ముందు నువ్వెంత పూస కూడా పని, ఎంట్రీగా కూడా పనికిరావు నువ్వు. ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఎంట్రీగా కూడా పనికిరావా నువ్వు? కేసీఆర్ అడుగు, నాకు హరీష్ రావు కేటీఆర్ అడుగు చెప్తారు. నీ ఆస్తి, నీ సంపాదన నా దగ్గర ఉంటే ఈ పాటికి రైతులకు ఇచ్చేస్తుంటే నీకున్నాదే అట్లా వస్తావు. 1000 కోట్లు నా దగ్గర ఉంటే పొద్దున స్టార్ట్ చేస్తే కొన్ని గంటలలో ఒడగొడతా నేనైతే. ఈ పంచనీకు ఎట్లా వంచాలో కూడా నీకు తెలియదు, పైసలు ఎట్లా వంచాలో కూడా నీకు తెలియదు. నాయన అదే మా వాళ్ళ మా మంత్రులు ఏదో సంపాదించుకొని ఏదో పర్సంటేజ్ ఇయ్యనందుకు నేనేదో ఫీల్ అయినట్టు నేనే ఎంతో మందికి చేస్తారా నువ్వేంది? అది ఏముందిరా నాయన, మా మంత్రులు తినని కాడ ఏమొచ్చిందో సంక్రాంతి ఇచ్చింది కదా, ఏముందరా ఏముంది మా మంత్రులు తిందామని అడిగి ఏముందా? ఏ మంత్రి ఏ శాఖ పైసలు అసలు మంత్రులు తినే సంగతి ఓరు మినిస్టర్లకు అసలు జనాలకైనా చేద్దామంటే పైసలు ఎక్కడ ఉంచారు నాయన మీరు? జనాలకు ఏదైనా సర్వీస్ చేద్దాము మా మినిస్టర్లు, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు సీఎంతో సహా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను మొన్న కూడా చెప్తే కదా, ఏం చేయాలో ఏం చేయాలో ఇది అమ్మ నాశనం పట్టించి పోయారు అనేది రేవంత్ రెడ్డి కానీ, తర్వాత మా మినిస్టర్స్ కానీ, జనంలో పోతే ఏమైనా ఇద్దామంటే పైసలు లేవాడా? నాశనం చేసారు కదా నాయన, రాష్ట్ర ఖజానాన్ని నాశనం చేసారు. ఎక్కడ వదిలినా నాయన మీరు, ఎక్కడ వదిలినా నాయన?
అందుకే ప్రభాకర్ రెడ్డి, నువ్వు మాట్లాడే ముందు సరే నీ కార్యకర్తలకు ఏదో కొంచెం చూడడానికి మాట్లాడేటప్పుడు ఒకసారి మీరు ఎవరైనా కానీ జగ్గారెడ్డి గురించి మాట్లాడేటప్పుడు జర చూసుకొని మాట్లాడుకోండి. లేకపోతే మీ నా క్యారెక్టర్ని, నా పుట్టుకని, నా క్యారెక్టర్ని మీరు ఎవరు దాన్ని మీరు కాలేదు. నేను ఇప్పుడే చెప్తున్నా కదా. ఈ కాంగ్రెస్ పార్టీ అచ్చా నేనేమంటున్నాను ఇంకోటి అదే అంటున్నాను, మా మినిస్టర్ల గురించి మీరు మాట్లాడేటప్పుడు మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కానీ లేకపోతే మిగతా మా మినిస్టర్స్ ఎవరైనా కానీ పబ్లిక్లో పోయి ఎవరు అడిగితే చేద్దామంటే రూపాయి ఉంచకుండా నాశనం పట్టించిపోయారు ప్రజలు. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి ఆ పీసీసీ ప్రెసిడెంట్ కష్టపడ్డాడు, మంత్రులు కష్టపడ్డారు, మేమందరం కష్టపడ్డాం, ఎందుకో చేంజ్ చేసినాం. ప్రజలు ఆశీర్వదించి గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన కాడ నుంచి వీలైనంత వరకు రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటలన్నీ అన్నీ చేసుకుంటూ పోతూనే ఉన్నాం. తెలంగాణ ప్రజలు కూడా గమనించండి.